Today Indian traditional food మనం ప్రిపేర్ చేసుకుందాము. అదే లెమన్ రైస్. మనకి పండగ వచ్చినా, ఏదైనా గెస్ట్స్ వచ్చినా, ఏ ఈవెంట్ వచ్చినా కూడాను మనం ముందుగా చేసేది pulihora మన ఇంట్లో కదండి. ఎంతో టేస్టీగా ఉండే లెమన్ రైస్ ఈరోజు ప్రిపేర్ చేసుకుందాము. పూర్తిగా చూడండి లాస్ట్ వరకు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఎవరికైనా కావాల్సి ఉంటే కనుక మీరు వాట్సాప్ నుంచి కూడా షేర్ చేయండి మీ వాళ్ళకి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఈరోజు ఏంటంటే మనం ఫస్ట్ రైస్ అయితే ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. తాలింపు వేసుకోవాలి కదా, దానికి సంబంధించినవి కూడా మీకు డిస్ప్లే చేశాను. పల్లీలు మస్తు కదా మనకి pulihora అనగానే, ఎండుమిర్చి పచ్చిమిర్చి అయితే తింటూ ఉంటే తగులుతుంటే సూపర్ ఉంటుంది. స్టవ్ మీద ఒక బాండీ వేసుకొని ఆయిల్ వేసుకోండి. మనకి రైస్ ఎంతైతే ఉందో దానికి తగ్గట్టు మనం ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకొని పోపు వేసుకుందాము. మనకి ఎప్పుడైనా తెలుగు వాళ్ళకి లెమన్ రైస్ అంటే ఎంతో ఇష్టంగా తింటారు కదండి. సింపుల్గా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది. అసలు ఏం తిన్నా తినకపోయినా, ఏ ఫెస్టివల్ వచ్చినా కూడాను, ఇంట్లో ఎలాంటి పండగ వచ్చినా ఏది వచ్చినా కూడా లెమన్ రైస్ ఉంటే మాత్రం ఆడే ఫుల్ఫిల్ అయిపోతుంది. అంత క్రేజ్ ఉన్న ఇండియన్ traditional recipe ఈ pulihora కదండి. ఈ లెమన్ రైస్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది కదా. సో మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు కదా, నేను ఎలా చేస్తానో మీరు కూడా వాచ్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి, కామెంట్ చేయండి. సో ముందుగా అయితే నేను పల్లీలు, పల్లీలు అంటే మనకి pulihora లో మెయిన్ ఇంగ్రీడియంట్. పల్లీలు తగులుతూ ఉంటేనే అసలు ఆ టేస్ట్ అనేది, ఆ మజా అనేది ఉంటుంది pulihora తినడానికి. అలాగే ఎండుమిర్చి, ఎండుమిర్చి బైట్ చేస్తూ ఉంటారా మీరు తినేటప్పుడు? ముందుగా వేసి బాగా వేయించితే ఎండుమిర్చి అనేది బాగా క్రిస్పీగా క్రంచీగా ఉంటుంది తినడానికి pulihora కదా. పచ్చిమిర్చి కూడా మనం తినేయచ్చు ఈజీగా. అందులో ఇంకా మనం కరివేపాకు కూడా, కరివేపాకు వేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అబ్బా, తలుచుకుంటేనే నోరు ఊరిపోతుంది. మన ట్రెడిషనల్ pulihora. ఎవరైనా సరే బయట కంట్రీస్ వాళ్ళు వచ్చి మన ఇండియాలో స్పెషల్లీ pulihora తిన్నారంటే వాళ్ళు ఫిదా అయిపోతూ ఉంటారు. మన ఇండియన్ ట్రెడిషనల్ ఐటమ్స్కి వాళ్ళు ఎక్కువ మక్కువ చూపిస్తూ ఉంటారు కదా. మాకు వంటలు, ఇండియన్ వంటలు అంటే ఇష్టం అంటారు ఒక్కసారి తిన్నారు అంటే కనుక. మనం వెళ్ళి పక్కన కంట్రీలో అది తినాలి అంటే ఒక వన్ డే టూ డేకే అయిపోతుంది మన జీవితం. ఇంకా ఎప్పుడు మన ఇంటికి వెళ్ళి మన ఇండియాలో ఇండియన్ traditional recipes తిందామా అనిపిస్తుంది కదా. ఎవరికైనా సరే అనిపిస్తుందా? నాకైతే అనిపిస్తుంది. పక్క రాష్ట్రం వెళ్తేనే అనిపించింది.
మన ఆంధ్ర తెలంగాణలో చేసే వంటలు <laughs> మిస్ అవుతున్నాం అనిపిస్తుంది. సో మనం పులిహోరకి ఈ తాలింపు వేస్తున్నాం కదండి. ఈ తాలింపులో మనం మెయిన్ ఇంగ్రీడియంట్ కలర్ఫుల్గా మారడానికి ఏం వేస్తాం? పసుపు. పసుపు కూడా వేసేసుకోండి. అలాగే దీనిలో మనకి ఇంకా టేస్ట్ ఇవ్వాలి అంటే మనకి మత్తెక్కించే కిక్కిచ్చే ఇంగువ కొంచెం చిటికెడు వేయండి తాలింపులో, ఓకేనా? మొత్తం ఫ్లేవర్ మొత్తం చేంజ్ అయిపోతుంది, టేస్టీగా మారిపోతుంది అనమాట. కొత్త టేస్ట్ని ఇస్తుంది. చాలామంది వేసుకోరు, కొంతమంది వేసుకుంటారు. ఇప్పుడు ఆల్మోస్ట్ యూస్ చేస్తున్నారు కూడా. ఇంతకుముందు ఇంగువ అంటే ఓన్లీ బ్రాహ్మిన్స్ మాత్రమే వేసుకునేవాళ్ళు కదా, ఇప్పుడు చాలామంది వాడుతున్నారు. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది, అదిరిపోతుంది. డీజేలో చెప్తారు కదా ఎవరు, మన అల్లు అర్జున్, ఇంగు వేస్తే I have next level అని చెప్తారు కదా, ఆయన స్టైల్లో చెప్తూ ఉంటారు కదా, అలాగా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది pulihora ఇంగువ వేస్తే. తర్వాత తాలింపు అయి అయిపోయిన వెంటనే చక్కగా అన్నీ వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దానిలోనే నేను తగినంత సాల్ట్ వేసేసానండి తాలింపులోనే, లాస్ట్లోనే రైస్ వేసే ముందు. తర్వాత మీరు రైస్ వేసేసి చక్కగా మిక్స్ చేయండి. పులుపు కోసం నేను లెమన్ వేస్తున్నాను, లెమన్ స్క్వీజ్ చేయండి. చేయి అడ్డం పెట్టి వేస్తే ఫింగర్స్ నట్స్ ఉంటాయి కదండి, దానిలో ఉండేవి గింజలు ఉంటాయి కదా లెమన్లో, ఆ గింజలు పడకుండా ఉంటాయని నేను ఫింగర్స్ అడ్డు పెట్టి వేశాను. సో చాలామంది ఇలాగే చేస్తూ ఉంటారు. మనకేంటంటే లెమన్ స్క్వీజర్లో మొత్తం అవ్వదు, తర్వాత మళ్ళీ మనం పిండాల్సి వస్తుంది. అందుకోసం నేను డైరెక్ట్ ఫింగర్స్ అడ్డు పెట్టి పిండేశాను అనమాట. మొత్తం స్క్వీజ్ చేస్తే మొత్తం దానిలో ఉన్న కొంచెం రసం అంతా దిగిపోతుంది, చక్కగా ఫుల్ఫిల్ అయిపోతుంది. మనం హాఫ్ హాఫ్ ఉంటే మళ్ళీ మన మనసుకి అమ్మో ఇంకా ఏదో ఉంది ఇంకా పిండాలనిపించింది, లెమన్ స్క్వీజర్తో స్క్వీజ్ చేసినా కూడాను కదా. సో వేసిన తర్వాత చక్కగా మొత్తం కలిసేలాగా రైస్ని కలిపేయండి, మిక్స్ చేసేయండి. మొత్తం మిక్స్ అయిపోతుంది, మీకు రెడీ అయిపోతుంది. టేస్ట్ చూసుకొని సాల్ట్ సరిపోతే యాడ్ చేసుకోండి. వీడియో చూస్తున్న వాళ్ళు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Subscribe.